ట్రోలింగ్ వాళ్ళకి చెప్తానా, గుర్తుపెట్టుకోరి, ఇచ్చి పడేసిండు సినిమా చూసి చెప్పుర్రు. ఇక
భయ్యా చెప్తున్నా కదా, ఎవ్రీ ప్రభాస్ ఫ్యాను ఆది పురుషుకి ఎంత సఫర్ అయ్యారో, సాహోకి ఎంత సఫర్ అయ్యారో, ఎంత దానికి రీమేక్ చూపించిండు. దీని అమ్మ సినిమా మామూలుగా లేదు. పార్ట్ 2 కోసం హంట్లీ వెయిటింగ్ ఫర్ ప్రభాస్ ఫ్యాన్స్. ఎప్పటికైనా చెప్తున్నా, ఈసారి ట్రోల్ చేయాలంటే salaar చూసి ట్రై చేయండి రా నా కొడగలరా. ఒక్కొక్కడు ఏమనుకుంటున్నారు, ఎవడు పడితే వాడు ప్రభాస్ని ట్రోల్ చేయడం కాదు. ఇప్పుడు చూడండి రా ప్రభాస్ రియాలిటీ, మాస్ అమ్మ మొగుడు రా. ఆఫ్టర్ 10 ఇయర్స్ మిర్చి తర్వాత దీని అమ్మ మాస్ అంటే ఇదే, మామూలుగా తీయలేదు బ్రో. హాండ్ అసలు మామూలు కాదు. షార్ట్లు అయితే మైండ్ బ్లోయింగ్, ఆ ఫైట్లు సీన్లు అయితే క్లైమాక్స్ గూస్ బంప్స్ వస్తాయి. నిజం చెప్తున్నా కదా, మంచి ఎమోషనల్ ఫీల్, మామూలుగా లేదు సినిమా ఇది. ఎలివేషన్ కేక దేనికి ఒక్క సినిమా కంపేర్ చేయమండి. salaar salaar అంటే డైమండ్ అంటే డైమండ్, దాన్ని వేరే దాన్ని కంపేర్ చేయ చెప్పా కదా బ్రో.
ఇప్పుడు మాస్ ఎంటర్టైన్మెంట్ సినిమా
ఫుల్ మాస్ భయ్యా. నీ కోపిక ఉందంటే ఇక్కడే నిలబడతా, ఆగన్నా. నీ కోపిక ఉందంటే ఇక్కడే నిలబడతా, మీరు పోయి సినిమా చూసిరా. ఈ మైక్ పట్టుకొని నేను నిలబడతా, నువ్వే చెబుతావు. దీనమ్మ నాకన్నా ఎక్కువ చెబుతున్నావు.